ఈరోజు అనఘాఅష్టమి. మన దత్త బంధువులందరికీ చాలా విశేషమైన పర్వదినం. విశేషాలు తెలుసుకుని Anaghastami vratam ఆచరించి గురు దత్తాత్రేయ మరియు Anagha Mata అనుగ్రహాన్ని పొందగలరని కోరుకుంటున్నాము. గురు దత్తాత్రేయ అనఘాదేవి ఇంకా అనఘాష్టమి వ్రతం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. అనేక రూపాలు ధరించే దత్తాత్రేయుడికి ఒక గుహస్థ రూపం ఉంది. ఆయనే అనఘుడు, మరి ఆయన భార్యే లక్ష్మీ స్వరూపిణి. అగము అంటే పాపం, అనఘము అంటే పాపాలను పోగొట్టడం అన్నమాట. మరి వీరిని పూజించే అనఘాష్టమి వ్రతం వెనుకున్న కథ ఏంటి, దాన్ని భక్తితో సులువుగా ఎలా ఆచరించాలి, దాని ఫలితాలు ఏంటో అన్ని తెలుసుకుందాం. Anagha Swami సాక్షాత్తు దత్తాత్రేయుడే గృహస్థుడి రూపంలో ఉంటారు. Anagha Swami లో బ్రహ్మ, రుద్ర, విష్ణు లక్షణాలు ఉంటాయి. ఆయన విష్ణు స్వరూపుడు. ఇక అనఘాదేవి ఏమో సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. వీరిద్దరిలో త్రిమూర్తులు త్రిశక్తుల లక్షణాలు ఉంటాయన్నమాట. వీళ్లు పాపాలను పోగొట్టి ఇల్లు, కుటుంబ వంశవృద్ధిని అనుగ్రహిస్తారు. ఈ ఆది దంపతులకు అష్టసిద్ధులు పుత్రులుగా అవతరించారు. ఈ Anaghastami vratam కథ ఇది కృతయుగంలోనే దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుడికి చెప్పారట. తర్వాత త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపరంలో శ్రీకృష్ణుడు కూడా ఈ వ్రతం చేశారని అంటారు. ముఖ్యంగా మార్గశిరమాసంలో కృష్ణపక్ష అష్టమి నాడు చాలా శ్రేష్టం. ఒకవేళ అప్పుడు కుదరకపోతే ప్రతినెల కృష్ణపక్ష అష్టమి నాడు లేదా శుక్ర గురువారాల్లో కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతం 3 రకాల పాపాలను పోగొడుతుందని నమ్మకం. చివరగా మరి ఈ వ్రతం ఎలా చేయాలి? ఈ వ్రతం చేసే స్త్రీలకు వయసుతో సంబంధం లేదు. వ్రతం రోజు తలస్నానం చేయాలి. పగలు అస్సలు నిద్రపోకూడదు, ఉపవాసంగా ఉండాలి. మధ్యాహ్నం 12లోపు వ్రతం పూర్తి చేయాలి. 3 మకారాలు అంటే మద్యం, మాంసం, మైథునం వీటికి దూరంగా ఉండాలి. ఏదైనా కోరిక నెరవేరాలని ఉంటే 5 వారాలు చేయాలి. చివరివారం ఉద్యాపనగా ఒక సువాసినికి తాంబూలం, పుస్తకం ఇవ్వాలి. నైవేద్యం కోసం పండ్లు, పంచకజ్జాయం లేదా మామూలు శాఖాహారం పెట్టి 5 అధ్యాయాల కథ చదువుకుంటే చాలు. అనఘాష్టమి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకుంటే చాలు. అనఘ దంపతుల దయతో పాపాలు పోయి అన్ని శుభాలు కలుగుతాయి. ఈ Anaghastami vratam గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని అనుకుంటే మా Guru Paduka Rajam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేసి కామెంట్ చేయగలరు. నచ్చితే నలుగురికి షేర్ చేయగలరు.